Tadipatri నియోజకవర్గంలో రాజకీయం మరోసారి వేడెక్కింది. Tadipatri నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జిగా పెద్దారెడ్డిని నియమించడంతో పోరు రసవత్తరంగా మారింది. Tadipatri లో ఎదురు లేదనుకున్న జేసీ కుటుంబానికి ఇప్పుడు గెలుపు అంత సులువు కాదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇటీవల పెద్దారెడ్డి Tadipatri లో భారీ ర్యాలీ నిర్వహించగా ఇప్పుడు JC Prabhakar Reddy పోటీగా ర్యాలీ నిర్వహించారు. పెద్దారెడ్డి సొంతూరు తిమ్మంపల్లిలో నూట యాభై వాహనాలతో వెళ్లి ర్యాలీ నిర్వహించారు JC Prabhakar Reddy. ఇటీవల తిమ్మంపల్లిలో JC Prabhakar Reddy ముప్పై లక్షలు పెట్టి ఒక ఇంటిని కొనుగోలు చేశారు. పెద్దారెడ్డికి పోటీగానే ఆయన ఇక్కడ ఇల్లు కొన్నట్లు ప్రచారం జరుగుతోంది. అన్నట్టుగానే బుధవారం JC Prabhakar Reddy తిమ్మంపల్లిలో అడుగుపెట్టారు. నాలుగు వందల మంది పోలీసుల భద్రత నడుమ తిమ్మంపల్లిలో JC Prabhakar Reddy ర్యాలీ నిర్వహించారు. అంతేకాదు, పెద్దారెడ్డికి సవాల్ విసిరారు. తనకు హైదరాబాద్, బెంగళూరు, Tadipatri, ఊటీలో ఇల్లు ఉన్నాయని, తిమ్మంపల్లిలో కొంటే తప్పేంటని JC Prabhakar Reddy ప్రశ్నించారు. ఇకపై ప్రతి పది రోజులకు ఒకసారి తిమ్మంపల్లికి వచ్చి రాజకీయం చేస్తానని మీడియాతో చెప్పారు. త్వరలోనే నూట యాభై పొట్టేళ్లు కోసి విందు ఇస్తానని ప్రకటించారు. అయితే నూట యాభై పొట్టేళ్లు కోసి తిమ్మంపల్లిలో విందు ఇస్తానని ప్రభాకర్ రెడ్డి చెప్పడంపై పలు అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నూట యాభై పొట్టేళ్లు కోసి విందు పెట్టేంత సంతోషకరమైన కార్యక్రమం త్వరలో ఏముండబోతోందని ఆలోచన చేస్తున్నారు. JC Prabhakar Reddy తిమ్మంపల్లిలో ర్యాలీ చేయడంపై పెద్దారెడ్డి ఘాటుగా స్పందించారు. తిమ్మంపల్లిలో ప్రభాకర్ రెడ్డి అడుగు పెట్టడానికి వందలాది మంది పోలీసులు వెంట పెట్టుకొని రావాల్సిన అవసరం ఏముందని ఎద్దేవా చేశారు. తిమ్మంపల్లి గ్రామం అంటే JC Prabhakar రెడ్డికి అంత భయం ఎందుకని ప్రశ్నించారు. Tadipatri మున్సిపాలిటీ సొమ్మును JC Prabhakar Reddy పంది కొక్కు కంటే హీనంగా తిని బలిచారని పెద్దారెడ్డి నిప్పులు చెరిగారు. గతంలో Tadipatri నియోజకవర్గంలో జేసీ కుటుంబానికి పెద్దారెడ్డి కుటుంబానికి మధ్య యుద్ధం నడిచింది. ఆ నేపథ్యంలోనే గతంలో పెద్దారెడ్డి సోదరుడు సూర్యప్రతాప్ రెడ్డిని Tadipatri రైల్వే స్టేషన్లోనే అతి దారుణంగా హత్య చేశారు. ఈ హత్య చేయించింది జేసీ కుటుంబమేనన్న ఆరోపణలు ఉన్నాయి. అయితే అప్పట్లో సీఎంగా ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి గొడవలు పెద్దవి కాకుండా చూశారు. పెద్దారెడ్డి కుటుంబాన్ని ధర్మవరం నియోజకవర్గానికి, జేసీ కుటుంబాన్ని Tadipatri నియోజకవర్గానికి పరిమితం చేశారు. దీన్ని అవకాశంగా తీసుకొని Tadipatri నియోజకవర్గంలో తమకు ఎదురు లేకుండా చేసుకుంది జేసీ కుటుంబం. ఇప్పుడు పెద్దారెడ్డి ఎంటర్ అవడంతో జేసీని వ్యతిరేకించే వర్గాలన్నీ ధైర్యంగా బయటికి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో జేసీ కుటుంబం, పెద్దారెడ్డిలు పోటా పోటీగా ఎత్తులు వేసుకుంటున్నాయి.